మనోహరి రణ్వీర్కి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతుండగా హాస్పిటల్ ముందే ఉన్నాను అని అంటూ చెయ్యి ఊపగానే సరే అమర్ రాథోడ్ ఎక్కడికో వెళ్తున్నారు, ఫాలో చేసి ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకో అని అంటూ ఉంటుంది మను. అలాగే అంటూ కాల్ కట్ చేసి అమర్ని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తాడు రణ్వీర్. సార్ ఇప్పుడు అంజు పాపకి బ్లడ్ ఎలా అని అంటూ బాధగా అడుగుతూ ఉంటాడు రాథోడ్. నేను అదే ఆలోచిస్తున్నాను, రణ్వీర్ని అడగమని బాగి చెప్పింది అని అంటూ రణ్వీర్కి కాల్ చేస్తాడు అమర్. అమర్ని ఫాలో అవుతున్న రణ్వీర్, నేను అమర్ని ఫాలో చేస్తుంటే అమర్ నాకెందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకొని కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి అమరేంద్ర గారు, అంజలి పాప హాస్పిటల్లో జాయిన్ అయిందంట కదా అని అంటూ ఉండగా, అవునా రణ్వీర్ అని అంటూ బ్లడ్ కోసం అడగలేక సైలెంట్ అయిపోతాడు అమర్. నాతో ఏదైనా అవసరం ఉందా అని రణ్వీర్ అడగగానే అటువంటిదేం లేదు రణ్వీర్ అంటూ కాల్ కట్ చేస్తాడు. అప్పుడు పక్కనున్న రాథోడ్, ఏంటి సార్ బ్లడ్ గురించి అడగకుండానే కాల్ కట్ చేశాడు అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. ఆల్రెడీ అంజలి పైన రణ్వీర్కి అనుమానం ఉంది, ఇప్పుడు మనం బ్లడ్ అడిగితే అది కన్ఫామ్ అయిపోతుంది అని అమర్ అంటూ ఉండగా, దానికి ముందు మనం అంజు పాపని కాపాడుకోవాలి కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఒకసారి మన ఆర్మీ కండక్ట్ చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్లో రణ్వీర్ బ్లడ్ ఇచ్చాడు కదా అని అనగానే అవును సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. అమర్ ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆఫీసర్కి కాల్ చేసి, రణ్వీర్ అనే డోరన్ ఉన్నారు, అతని బ్లడ్ గ్రూప్ కావాలి చెప్పండి అని అమర్ అడగగానే ఆ బ్లడ్ గ్రూప్ని చెప్తాడు అతను. కాల్ కట్ చేస్తాడు అమర్. రణ్వీర్ ఆ బ్లడ్ మనకు మ్యాచ్ అవ్వదు అని అమర్ చెప్పగానే మరి ఎలా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. అమ్మా నాన్నల బ్లడ్ ఎవరిదో ఒకరిది పిల్లలకి మ్యాచ్ అవుతుంది, ఇప్పుడు రణ్వీర్ భార్య ఎవరో తెలియాలి అని అంటూ ఉంటాడు అమర్. మనకు తెలుసుకునే దారి కూడా లేదు కదా సార్, ఎలా మరి అని అంటూ టెన్షన్ పడుతుండగా ఒక వైపుకి కారు పోనివ్వమని చెప్తూ ఉంటాడు అమర్. ఇక ఆ ప్లేస్కి వెళ్ళాక అటు చూడు అంటూ అంటూ లాయర్ వైపు చూపిస్తూ ఉంటాడు అమర్. అతన్ని అడిగితే తెలుస్తుంది అంటుండగా, మనం అడిగితే నిజం చెప్తారా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. మనం కాదు, మన ఆఫీసర్స్ అడిగితే ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు అని అంటూ ఆఫీసర్స్కి కాల్ చేసి లాయర్ గూర్చి చెప్పి నిజం కక్కించమని అమర్ ఆర్డర్ వేయగానే లాయర్ దగ్గరికి వెళ్ళి పద అని ఆఫీసర్స్ అంటూ ఉంటారు. ఎవరు మీరు, మీతో నేనెందుకు రావాలి అని లాయర్ అడుగుతూ ఉండగా అన్నీ చెప్తాం పదా అంటూ కిడ్నాప్ చేసి లాయర్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ల్యాప్టాప్లో అక్కడ జరిగేదంతా చూస్తూ ఉంటాడు అమర్. ఇక లాయర్ ఫేస్కున్న ముసుగును తీసేసి రణ్వీర్ భార్య ఎవరు అని ప్రశ్నిస్తుండగా నాకు తెలీదు అంటుంటాడు లాయర్. చెంప పగలగొడతాడు ఆఫీసర్. ఇప్పుడైనా చెప్పు అంటూ ఉండగా నిజంగా రణ్వీర్కి ఎప్పుడో పెళ్ళైపోయింది, విడాకులు కూడా అయిపోయాయి, విడాకులు అయ్యాకే నేను పరిచయం అయ్యాను, నాకు నిజంగా వాళ్ళ గురించి తెలియదు అని లాయర్ అంటూ ఉండగా ఎడాపెడా వాయిస్తూనే ఉంటాడు ఆఫీసర్. వీడెవడో నమ్మిన బంటులాగా ఉన్నాడు అని రాథోడ్ అంటూ ఉండగా నమ్మిన బంటే కానీ రణ్వీర్కి కాదు రణ్వీర్ వైఫ్కి అని చెప్తాడు అమర్. నిజంగానే అమర్ గెస్ చేసింది కరెక్టే. మనోహరి చాలా డబ్బుని ఆ లాయర్కిచ్చి నువ్వు రణ్వీర్ పక్కనే ఉండాలి, కానీ నాకు పని చేయాలి, నా గురించి ఎవరికీ తెలియకూడదు, రణ్వీర్ వేసే ప్రతి అడుగు నాకు తెలియాలి అనగానే మీరిచ్చిన డబ్బుకి న్యాయం చేస్తాను మేడం అని ఒప్పుకొని డబ్బు తీసుకుంటాడు లాయర్. ఇంకా ఆఫీసర్స్ లాయర్ని కొడుతూ ఉండగా రాథోడ్ ఇలా అంటుంటాడు, వీడు చచ్చేలా ఉన్నాడు సార్ అంటూ ఉండగా సరే నువ్వు ఇక్కడే ఉండి ఇన్వెస్టిగేషన్ చేయించు, నేను రణ్వీర్ ఇంటికి వెళ్ళి అక్కడ ఏదైనా ఆధారం దొరుకుతుందేమో వెతుకుతాను అని అమర్ అక్కడి నుండి బయలుదేరుతాడు. మరోవైపు సరస్వతి ఏదో చెప్తానన్న విషయం గుర్తు తెచ్చుకొని సరస్వతి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది రామ్మూర్తిని. ఇక్కడే ఎక్కడో ఉంటుందమ్మా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక నేను ఇప్పుడే సరస్వతి వార్డెన్ని కలిసొస్తానా అంటూ వెతకడానికి వెళ్ళిపోతుంది. ఇక స్ట్రెచ్చర్పై పడుకున్న సరస్వతిని ఒక డాక్టర్ చూసి అక్కడున్న కంపౌండర్ని పిలిచి ఈవిడెవరు అని అడుగుతుండగా తెలీదు, ఇంతకు ముందు ఈ రూమ్లో ఎవరు లేరు సార్ అని చెప్పగానే పల్స్ చెక్ చేసి చాలా సీరియస్గా ఉంది, ఐసీయూకి షిఫ్ట్ చేయండి అని అంటూ ఆర్డర్ వేస్తాడు డాక్టర్. సరస్వతిని ఐసీయూకి షిఫ్ట్ చేస్తుండగా పక్క నుండి భాగి వెళ్తుంది కానీ గమనించదు. మరోవైపు పిల్లలు ముగ్గురు రామ్మూర్తితో మేము దేవునికి దండం పెట్టుకొని వస్తాం అని అంటూ అక్కడి నుండి వినాయకుని దగ్గరికి వెళ్ళి అంజు తొందరగా కోలుకోవాలని మాతో పాటు ఆడుకోవాలని దండం పెట్టుకుంటున్న పిల్లల్ని చూసి మనోహరి ఏదో కన్నింగ్ ఐడియా వేసి పిల్లల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడుగుతూ ఉండగా అంజు కోలుకోవాలని దండం పెట్టుకుంటున్నాం అని అనగానే ఇలా కాదు, ఈరోజు గణేష్ నిమజ్జనం జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు కోరికలను నెరవేరుస్తాడు, నా చాలా కోరికలని నెరవేర్చాడు అని మనోహరి అనగానే మీరు వేడుకోవచ్చు కదా ఆంటీ అంటూ ఉంటుంది అమ్మో ఆనంద్ ఆకాష్. అప్పుడు బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళే అలా వేడుకోవాలి, అంజు నాకు కూతురు లాంటిదే కానీ కూతురు కాదు కదా, మీరు వెళ్ళి వేడుకుంటే ఖచ్చితంగా మీకు సాయం చేస్తాడు అని అంటూ ఉంటుంది మనోహరి. అలాగే అంటూ పిల్లలు ముగ్గురు భాగికి చెప్పడానికి వెళ్ళబోతుండగా అటెక్కడికి ఇటు ఎగ్జిట్ అని మనోహరి చూపెడుతూ ఉంటుంది. తాతయ్యకి భాగికి విషయం చెప్పి వెళ్తాం అంటూ ఉండగా మంచి పని చేయడానికి పర్మిషన్ అవసరం లేదు అంటుంది మనోహరి. ఎవరికి చెప్పకుండా వెళ్ళడం ఎలా అని పిల్లలు అడుగుతూ ఉండగా మీరు తొందరగా వెళ్ళేసి వచ్చేస్తారు కదా దానికి చెప్పాలా అని మను అంటూ ఉండగా అవును మనం వచ్చే వరకు అంజు కళ్ళు తెరిస్తే మనకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా అని ఆకాష్ అనగానే అలాగే అంటూ పిల్లలు ముగ్గురు బయటికి వెళ్ళిపోతారు. సరస్వతి కనబడకపోయేసరికి మళ్ళీ ఐసీయూ దగ్గరికి వచ్చి పిల్లలు అక్కడ లేకపోవడం చూసి రామ్మూర్తిని ప్రశ్నించగా రామ్మూర్తి దేవునికి దండం పెట్టుకోవడానికి వెళ్ళారు అని అనగానే అలా ఎలా పంపించావు నాన్న, ఎంతసేపు అవుతుంది అని బాగి అడగడంతో 10 నిమిషాలు అవుతుందమ్మా, నేను అదే చూస్తున్నా అంటాడు రామ్మూర్తి. వెళ్ళి దేవుని దగ్గర పిల్లలు లేకపోవడం గమనించి టెన్షన్ పడుతూ ఉండగా రామ్మూర్తి కూడా అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న ఇక్కడ కూడా పిల్లలు లేరు అని అంటుండగా నేను వెళ్ళి చూసొస్తానమ్మా అంటూ దారిలో కనబడిన వాళ్ళందరినీ అడుగుతూ వెళ్తూ ఉంటాడు రామ్మూర్తి. దేవుని దగ్గర నిలబడిన భాగి దగ్గరికి మనోహరి వచ్చి నిందలు వేయడం స్టార్ట్ చేస్తుంది. ఏంటి పిల్లలు కనిపించట్లేదా అనగానే అనుమానంగా చూస్తుంది భాగి. నీకెలా తెలుసు అని భాగి అడుగుతూ ఉండగా ఇంతకు ముందు మీ నాన్నకి చెప్తుంటే విన్నానులే, అయినా చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం నీకు తెలీదా, అయినా ఎలా చూసుకుంటావులే, వాళ్ళు నీ కన్న పిల్లలా ఏమైనా అని మనోహరి అనగానే మనోహరి అని గట్టిగా అరుస్తుంది భాగి. నేను చెప్పడంలో తప్పులేదు కదా, అంజుకి ఈ సిచ్యువేషన్ నీ వల్లే వచ్చింది కదా అని మను అనగానే నేనేం చేశాను అంటుంది భాగి. నువ్వు మీ నాన్నింటికి పిల్లల్ని డిన్నర్కి తీసుకెళ్తేనే కదా ఇలా జరిగింది అని నిందలు వేస్తుంది మను. తలదించుకుంటుంది భాగి. ఇప్పుడు పిల్లలకి ఏదైనా జరిగితే నీదే తప్పవుతుంది కదా అని అంటుంది భాగి. అప్పుడే రామ్మూర్తి వచ్చి పిల్లలు గణేష్ నిమజ్జనానికి వెళ్ళారంట అని చెప్తాడు. గణేష్ నిమజ్జనానికి వెళ్ళడం ఏంటి నాన్న అని కంగారు పడుతూ ఉంటుంది ఆ భాగి. మను కూడా నిజం తెలిసిపోయినందుకు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ కుటుంబం మొత్తం ఆపదలో మునిగిపోనుందా? మనోహరి కుట్ర, రణ్వీర్ దురాగతాలు అమర్ బాగీలకి తెలిసిపోతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.